ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, మరో ముఖ్య నేత నారా లోకేష్ గారు కానీ స్పేస్ ఉన్నా లేకపోయినా, సందర్భం ఉన్నా లేకపోయినా వీళ్ళంతకు వీళ్ళే అవన్నీ క్రియేట్ చేసుకొని మరీ కేంద్ర ప్రభుత్వ పెద్దలను ఏ స్థాయిలో పొగుడుతారు అంటే ఆ పొగడ్త అనేది కూడా బహుశా వీళ్ళ ముందు తల దించుకొని వెళ్ళిపోతుందేమో, నేను వీ వీటితో పోటీ పడలేను అని ఆ స్థాయిలో పొగుడుతారు. డబల్ ఇంజన్ సర్కార్ అని, కేంద్రం అద్భుతమైన సహకారం అందిస్తూ ఉంది అని. కానీ క్షేత్రస్థాయిలో గ్రౌండ్ రియాలిటీని చూస్తే, వాస్తవ పరిస్థితులను చూస్తే వీళ్ళు డబల్ ఇంజన్ సర్కార్ అని గొప్పగా చెప్పుకుంటున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో మూడు పార్టీలు కలిసి ఉన్న కేంద్రంలో టీడీపీ రెండో అతిపెద్ద భాగస్వామిగా అత్యంత ముఖ్య భూమిక పోషిస్తూ ఉన్న కేంద్రం నుంచి నిధులు, కేంద్రం నుంచి గ్రాంట్లు రాబట్టడంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ దరిదాపుల్లో కూడా వెళ్ళలేకుండా ఉన్నారు. ఆ దరిదాపుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు రాబట్టిన నిధుల పొలిమేర్లలో కూడా కాదు, సగం దారికి కూడా వెళ్ళలేక చతికిల పడుతున్నారు అని వాస్తవ లెక్కలు చెబుతూ ఉన్నాయి. అంటే వీళ్ళ పొగడ్తలు అసలు పోటీ పడి మరీ వీళ్ళ డప్పు కొట్టడాలు కేంద్ర ఢిల్లీ పెద్దలకు వీళ్ళ సొంత ప్రయోజనాల కోసమా, రాష్ట్ర ప్రయోజనాల కోసం కానే కాదా? అదే విషయాన్ని కొన్ని ఆధారాలు కూడా నిరూపితం చేస్తూ ఉన్నాయి కదా. తాజాగా కూడా బేసిక్గా రాష్ట్ర ప్రభుత్వం యొక్క కీలక ఆదాయ వనరులు ఏముంటాయండి? కేంద్రం నుంచి వచ్చే గ్రాంట్లు, పన్నుల్లో వాటా కీలకం ఇవే కదా. ఇప్పుడు ఈరోజు ప్రజాశక్తిలో కొన్ని కీలకమైనటువంటి ఒక సంపాదకీయం, అందులో ఉన్నటువంటి లెక్కలు చూడండి. కేంద్రం నుంచి వచ్చే గ్రాంట్లు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ముప్పై నాలుగు వేల ఏడు వందల ఒక్క కోట్లు వచ్చాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ముప్పై నాలుగు వేల ఏడు వందల ఒక్క కోట్లు వచ్చాయి ఇరవై మూడు ఇరవై నాలుగు, అవునా? నెక్స్ట్ ఇరవై నాలుగు ఇరవై ఐదు వచ్చేసరికి వీళ్ళన్న డబుల్ ఇంజన్ సర్కారు వచ్చింది. కేంద్రంలో టీడీపీ ముఖ్య భాగస్వామి కాదు, రెండో అతిపెద్ద భాగస్వామి, అవునా? సో ఆ లెక్కన రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన గ్రాంట్లు కానీ పన్నుల్లో వాటా కానీ పెరగాల, పెరిగిందా లేదా చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో వీళ్ళు బడ్జెట్లో అంచనాలు ఏమేసుకున్నారు? ముప్పై వేల మూడు వందల ముప్పై మూడు కోట్లు వస్తాయని చెప్పి అంచనాలు వేసుకున్నారు. ఇరవై మూడు ఇరవై నాలుగులో వచ్చింది ఎంత? ముప్పై నాలుగు వేల ఏడు వందల ఒక కోట్లు. ఇరవై నాలుగు ఇరవై ఐదులో వీళ్ళు వేసుకున్న అంచనా ఎంత? ముప్పై వేల మూడు వందల ముప్పై మూడు కోట్లు మాత్రమే. తర్వాత అవి రావని సవరించిన బడ్జెట్లో ఎన్ని వేసుకున్నారు? ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై ఆరు కోట్లకు తగ్గించుకున్నారు.
అంటే అన్నీ కూడా రాలే, ఇరవై వేల కోట్లే వచ్చాయి. ఇరవై మూడు ఇరవై నాలుగులో కేంద్రం నుంచి గ్రాంట్లు ముప్పై నాలుగు వేల ఏడు వందల ఒక్క కోట్లు ఎక్కడ, వీళ్ళు డబల్ ఇంజన్ సర్కార్ అనుకున్న తర్వాత ఇరవై వేల కోట్లు మాత్రమే రావడం ఎక్కడ. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ముప్పై రెండు వేల రెండు వందల ముప్పై నాలుగు కోట్లు వస్తాయని చెప్పి అంచనా వేసుకున్నారు. రెండు త్రైమాసికాలు అయిపోయాయి, అంటే సగం అయిపోయింది. సగం అయిపోతే ఇప్పటి వరకు రాష్ట్రానికి వచ్చినటువంటి గ్రాంట్లు ఎన్నో తెలుసా అండి? కేవలం నాలుగు వేల కోట్లు మాత్రమే. కేవలం నాలుగు వేల కోట్లు మాత్రమే. అంటే ఇప్పటికి యాభై పర్సెంట్ రావాల్సిన చోట వీళ్ళు అంచనా వేసుకున్న దాంట్లో కేవలం పన్నెండు శాతం మాత్రమే వచ్చింది. You just imagine. గ్రాంట్ల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కనీసం వీళ్ళ బడ్జెట్ అంచనాల్లో కూడా పోటీ పడలేకున్నారు. బడ్జెట్ అంచనాల దరిదాపుల్లో కూడా వీళ్ళ గ్రాంట్లు తెచ్చుకోలేకుండా ఉన్నారు. మరి దేనికోసం ఈ పొగడ్తలు? అంటే వీళ్ళ సొంత ప్రయోజనాల? సరే, ఇప్పుడు పన్నుల వాటా విషయానికి వస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నలభై ఐదు వేల ఏడు వందల పది కోట్లు వచ్చింది. నలభై ఐదు వేల ఏడు వందల పది కోట్లు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో. ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో తొలుత వీళ్ళు ఎంత అంచనా వేసుకున్నారు? యాభై వేల నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్లు అంచనా వేసుకున్నారు. వాటిని మళ్ళీ సవరించిన అంచనా ప్రకారం యాభై రెండు వేల కోట్లు వేసుకున్నారు. తీరా వచ్చింది ముప్పై ఆరు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లు మాత్రమే. ఇరవై మూడు ఇరవై నాలుగులో నలభై ఐదు వేల ఏడు వందల పది కోట్లు వస్తే పన్నుల వాటాలో ఇరవై నాలుగు ఇరవై ఐదులో వచ్చింది ముప్పై ఆరు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్లు మాత్రమే. ఇవన్నీ ఎక్కడైనా పెరుగుతాయా తగ్గుతాయా? కానీ ఒక ఆంధ్రప్రదేశ్లోనే తగ్గుతూ ఉన్నాయి. మళ్ళీ డబల్ ఇంజన్ సర్కార్ కేంద్రంలో అత్యంత కీలకం అంటారు. నెక్స్ట్ ఇప్పుడు ఇంకా ఇరవై ఐదు ఇరవై ఆరు అంటే తుది లెక్కలు రావాల్సింది సగమే అయింది కదా. వీళ్ళు అంచనా వేసుకున్నారు, దరిదాపుల్లో కానీ వస్తారా రారో తెలియదు. ఇప్పుడు మీరు చెప్పండి, ఇంకా దేనికోసం వీళ్ళ పొగడ్తలు? అసలు ఏం సాధించారు? జగన్మోహన్ రెడ్డి గారు అసలు కీలక భాగస్వామి కాకపోయినా, ఆయన మీద కేంద్ర ప్రభుత్వం ఆధారపడకపోయినా కూడా అటు గ్రాంట్లైనా ఇటు పన్నుల్లో వాటా అయినా ఆంధ్రప్రదేశ్ గణనీయంగా సాధించింది. మరి వీళ్ళ డబల్ ఇంజన్ సర్కార్ ఏమైంది? అండ్ ఆ తర్వాత కొనసాగింపుగా ఈ సంపాదకీయంలో చాలా క్లియర్ కట్గా రాసుకుంటూ వచ్చారు. కేంద్రం నుంచి నిధులు రాకపోవడం వలన ఎక్కడి ప్రాజెక్టులు అక్కడే ఆగిపోతూ ఉన్నాయి. చివరికి ఉపాధి పనులు చేసిన కూలీలకు వేతనాల పంపిణీ నెలల నెలలుగా నిలిచిపోతుందట.
కేంద్రం వైఖరితో రోజువారీ ఖర్చులు, ప్రభుత్వ నిర్వహణ కోసం కూటమి ప్రభుత్వం అప్పులకేసి ప్రతి మంగళవారం ఆర్బీఐ దగ్గరకు పరిగెత్తుకునే దుస్థితి నెలకొని ఉంది. రెవెన్యూ లోటు భారీగా పెరిగిపోతూ ఉంది. బడ్జెట్లో ఏడాది మొత్తం మీద అప్పుల ద్వారా ఎనభై వేల కోట్లు సమీకరించుకోవాలని అంచనా వేసుకుంటే సగం సంవత్సరం గడిచేసరికి అరవై నాలుగు వేల కోట్ల రూపాయలకు పైగానే తెచ్చుకున్నారు. అది బడ్జెట్ లోపల, బడ్జెట్ బయట ఇంకా భారీగా చేశారు. అమరావతి పేరు మీద ఇంకా భారీ అప్పులు చేశారు. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వంలో టీడీపీ భాగస్వామిగా ఉంది. రాష్ట్రంలో మూడు పార్టీలు ప్రభుత్వం నడుస్తుంది. టీడీపీ ఎంపీల మద్దతుపైన ఎన్డీఏ సర్కార్ నిలబడి ఉంది. అయినా కూడా రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఎందుకు రాబట్టడం లేదు అన్నది బిలియన్ డాలర్ల ప్రశ్న. కేంద్ర గ్రాంట్లు, ఇతర కేంద్ర ప్రాయోజిత పథకాలు, పన్నుల్లో వాటా నిధులను మోదీ ప్రభుత్వం రాష్ట్రానికి విదిలిస్తున్నా, అంటే వదిలే అంటే ఏదో అట్లా విదిలిస్తున్నారు, ఇవ్వట్లే, ఏదో అట్లా అట్లా ఇస్తున్నా, అట్లా ఇట్లా విదిలింపులు వేస్తున్నా కూడా కూటమి పార్టీలు మౌనాన్నే పాటిస్తున్నాయి. మౌనాన్ని పాటించట్లేదు. భజన, అసలు దారుణమైన పొగడ్తలు దేనికోసం అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్నే. జనాన్ని మోసం చేస్తూ ఉన్నారు కదా, మరి అసలు ఏం సాధించారు వీళ్ళు? ఇవన్నీ లెక్క, అఫీషియల్ లెక్కలు కదా. కేంద్రం పోలవరానికి పూచి పడకపోయినా, అమరావతికి బడ్జెట్ నిధులు ఇవ్వకుండా రుణాల వైపు ఎగదోలినా, విభజన హామీలపై తొండాటాడుతూ ఉన్న టీడీపీ జనసేన నోరు మెదపట్లేదు సరికదా, మోడీని బీజేపీని ఆకాశానికెత్తి భుజకీర్తులు తగిలించడం నమ్మి ఓట్లేసిన ప్రజలను దగా చేయడమే అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం అప్పులు చేయాలంటే విద్యుత్ సంస్కరణలు, ఇతర ఆంక్షలను మోడీ ప్రభుత్వం విధించినా ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎంలు మారు మాట్లాడడం లేదు. మోంతా తుఫాను రాష్ట్రాన్ని అతలాకుతలం చేసింది. ఆరు వేల ఐదు వందల కోట్ల నష్టం వాటిల్లిందని రాష్ట్రం నివేదిక ఇచ్చింది. తక్షణ సాయంగా తొమ్మిది వందల కోట్లు ఇమ్మని ప్రాధేయపడ్డారు. అయినా కేంద్ర ప్రభుత్వం రూపాయి ఇవ్వలే, చలనం కూడా లేదు, చలనం కూడా ఇవ్వలేదు, రూపాయి ఇవ్వలే. ఇస్తారో ఎవరో తెలియదు, ఇస్తే ఎప్పటికి ఇస్తారో తెలియదు. మరి రాష్ట్ర ప్రయోజనాలన్నింటినీ పణంగా పెట్టి వీళ్ళు డప్పు కొట్టుకొని భజన చేసుకుంటూ అనవసరమైన, అసలు నేను చెప్పాను కదా, పొగడితే వీళ్ళ పొగట్టం చూసి తల దించుకొని వెళ్ళిపోతుంది, నేను ఎక్కడ వీళ్ళతో పోటీ పడతాను అని. మరి అంత పొగడ్తల వెనక సొంత ప్రయోజనాలు దాగున్నాయా? రాష్ట్ర ప్రయోజనాలు అయితే లేవు అన్నవి లెక్కలు చెబుతూ ఉన్నాయి. మరి సొంత ప్రయోజనాలు ఉన్నాయా?